అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ అయితే అల్లం నిలవ పచ్చడి అండి. అల్లం నిలవ పచ్చడి చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇది మన వర్షాకాలంలోని చలికాలంలో తినడం వల్ల కఫం అది తగ్గుతుంది. ఇంకా మనకి వర్షాకాలంలో వచ్చే చలి, జ్వరం ఇంకా చాలా ఉంటాయి కదా, దగ్గు, జలుబు ఇవన్నీ ఈ పచ్చడి తినడం వల్ల తగ్గుతుందండి. అంటే డైలీ అల్లం మనం తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే ఇలా నిలవ పచ్చడి రూపంలో తీసుకోవడం వల్ల మనం ఇది డైలీ తినడానికి కూడా ఇష్టపడతారండి, పిల్లలకు కూడా నచ్చుతుంది. ఇదేంటంటే నేను ఇది ఎంతెంత కొలత తీసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ పచ్చడి చూస్తున్నారు కదా, ఈ పచ్చడి అయితే నేను పావు కిలో అల్లం తీసుకునేది. పావు కిలో అల్లానికి మీకు ఎంత పచ్చడి వచ్చింది అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే పావు కిలో అల్లమే కాదు, మేము చాలా వేస్తాం కదా దాంట్లోని. ఇప్పుడైతే వేయింగ్ స్కేల్లో మీకు ఎంత నాకు పచ్చడి వచ్చింది, ఎంత వెయిట్ వచ్చింది అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలాగ మనం వేయింగ్ స్కేల్ తీసుకొని దాని మీద ఒక గిన్నె పెట్టాను. దాంట్లోని ఇగోండి పచ్చడి వేసాను చూసారా, 1 కిలో 85 గ్రామ్స్ వచ్చింది నాకు ఈ పచ్చడి అనేది. ఇది ఏంటంటే నేను చలికాలంలోనే రెడీ చేస్తానండి, వర్షాకాలంలో చలికాలంలో రెడీ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఇగోండి పావు కిలో నేను అల్లం అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు 102 వచ్చింది కదా, ఇక చూపిస్తాను చూడండి. ఇంకా ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఈ పావు కిలో అల్లానికి మనం అన్నీ సమానంగా తీసుకోవాలి. ఇగోండి మీరు ఖచ్చితంగా పావు కిలో అల్లం మీరు చెక్కు తీసింది మీరు వెయిట్ వేసుకోవాలి. అక్క మా దగ్గర వెయింగ్ స్కేల్ లేదక్క, మేము ఎలా వెయిట్ చేసుకోవాలి, మాకు పావు కిలో అంటే తెలియదు కదా, ఒకవేళ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అల్లం తెచ్చుకున్నప్పుడు ఎలాగా అని అనుకుంటారు కదా. మీరు చెక్కు తీసిన తర్వాత ముక్కలు కట్ చేసి ఒక కప్పు తీసుకోండి. ఈ అల్లం అయితే నేను అల్లం మురబ్బా చేయడానికి అని చెప్పేసి అని నేను పక్కకు తీసుకున్నానండి. అది 150 గ్రామ్స్ తీసుకోవాలి, కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి అది పక్కన పెట్టేశాను. మళ్ళీ వేరే తీసుకున్నాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసానండి. ఇది ఆ రెసిపీ అయితే మీకు నెక్స్ట్ వీడియోస్లోనే నేను చెప్తాను ఆ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలని. కానీ చాలా బాగా పనిచేస్తుందండి అల్లం మురబ్బా అనేది. నేనైతే ఈజీగా ఇంట్లోనే చాలా సింపుల్గా మనం రెడీ చేసేసుకోవచ్చు కదా. అది కూడా నాకు హోమ్ మేడ్ అనేవి నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఇంట్లోనే తయారు చేసుకుంటాను. బయట కొనడానికి నాకు అసలు ఇష్టం ఉండదండి, అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఇప్పుడు 105 గ్రామ్స్ వచ్చింది, అది నాకు ఇప్పుడు సరిపోదు అసలు నాకు, అందుకని చెప్పేసి అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను రెడీ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ వేరే అల్లం తీసుకుంటున్నాను. ఈ అల్లానికి అయితే నేను అల్లం క్యాండీస్ అనేది నేను తయారు చేస్తున్నాను. ఆ తయారు చేసినప్పుడు ఎలా తయారు చేశాను ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో ఇంకొకసారి వస్తుందండి. నేను డైలీ వీడియోస్ అనేది చేయలేకపోతున్నాను, ఎందుకంటే నాకు ఇంట్లో కొంచెం పనులు ఉండడం వల్ల నేను డైలీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, 150 గ్రామ్స్ అనేది నేను కరెక్ట్గా తీసుకున్నాను. ఈ అల్లం అనేది పక్కన పెట్టేయండి, ఈ అల్లం గురించి తర్వాత మాట్లాడుకుందాము. ఇప్పుడైతే మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇగోండి ఇలాగా చెక్కు తీసి వెయిట్ చూసాం కదా, పావు కిలో వచ్చింది కదా. ఇది మొత్తం ఎన్ని కప్పులు ఉన్నది అనేది అన్ని కప్పులు చూసి తీసుకోండి.
అప్పుడు మీకు తెలుస్తుంది. అన్ని కప్పులు పక్కన తీసుకున్నారు కదా. ఇప్పుడైతే ఈ మొత్తం మనం ముక్కలు కట్ చేసుకున్నవన్నీ తడి తడిగా ఉంటాయి కదా, ఆ తడి తడిగా ఉన్నవన్నీ బాగా ఇలాగా క్లాత్లోని ఆరబెట్టుకోండి. ఇలా క్లాత్లో వేసి మనం కొద్దిసేపు బయటికి గాలి కారితే చాలు, ఎండలో మాత్రం పెట్టకండి, మరీ గట్టిగా అయిపోతాయి, బాగోదనమాట. ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. బెల్లం కూడా సేమ్ సమానమేనండి. మీరు ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకున్నట్లయితే ఒక కప్పు బెల్లం, పావు కిలో అల్లం అయితే పావు కిలో బెల్లం, అంతేనండి. కప్పు కొలత అయినా వెయింగ్ స్కేల్ లేకపోయినా పర్వాలేదు, కప్పు కొలతతోటి మీరు అలాగే సమానంగా మీరు అల్లం ఎంత తీసుకున్నారో కానీ మీ బెల్లం స్వీట్ కానీ కొంచెం తక్కువ ఉన్నట్లయితే ఒక 50 గ్రాములు ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే బెల్లం స్వీట్ కొన్ని ఏంటంటే కొంచెం తక్కువగా ఉంటాయి, అప్పుడు అల్లానికి ఆ స్వీట్ అనేది సరిపోదు, మనకు ఘాటుగా ఉంటుంది, అల్లం చాలా ఘాటుగా ఉంటుంది కదా. నా బెల్లం అయితే నేను స్వీట్ ఎక్కువ ఉన్న బెల్లం తీసుకుంటానండి, అందువల్ల నాకు పావు కిలో అనేది నాకు సరిపోతుంది. ఇప్పుడు 1 or 2 గ్రామ్స్కి ఏం పెద్ద ఏం ఉండదండి. నేనైతే ఇలా క్లీన్ చేసి క్లీన్ ర్యాప్ వేసేసాను. అంటే నేను స్వీట్ ముందే చింతపండు అనేది బాగా క్లీన్ చేసుకున్నానండి. అంటే దాంట్లో ఏం చెత్త కానీ నార్లు కానీ పిక్కలు కానీ ఏమీ లేకుండా క్లీన్ చేసి నేను ముందే ఇలాగా నేను రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడు నాకు పచ్చడి చేయాలనిపిస్తే అప్పుడు రెడీ చేసుకుంటాను అనమాట. మళ్ళీ అప్పటికప్పుడు, ఎందుకంటే నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు నేను వెంట వెంటనే చేసేసుకుంటానండి. ఇగోండి ఇప్పుడు ఇలా ఈ విధంగా మనం మొత్తం అంతా పావు కిలో చింతపండు తీసుకున్నాం కదా. చింతపండులో మాత్రం చెత్త కానీ నారలు కానీ దాంట్లో ఏమైనా పిక్క కానీ ఏమీ ఉండకూడదు. ఏమున్నా సరే మళ్ళీ అసలు మీ పచ్చడి అనేది బాగోదు, పాడయ్యే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఇలా తీసుకున్నారు కదా, దీంట్లో కొంచెం నీళ్ళు వేసి అలాగే స్టవ్ మీద పెట్టండి. ఇగోండి కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను, చింతపండు ములిగినన్ని నీళ్ళు వేయండి. వేసి మొత్తం అంతా బాగా మీరు బయట ఆరబెట్టుకుంటానంటే కొద్దిగా సేపు ఆరబెట్టుకోవచ్చు. మీరు ఇలా స్టవ్ మీద పెట్టి కొద్దిగా నీళ్ళు బాగా వేడెక్కిన దాకా మరిగించండి. ఎందుకంటే నీళ్ళు ఇది వేడి నీటిలోనైతేనే మనకి పచ్చడి అనేది నిలవ ఎక్కువ రోజులు ఉంటుందండి. అదే మీరు చల్లనీటిలో నానబెట్టేసి అలా గ్రైండ్ చేసి వేస్తారంటే పచ్చడి అనేది అస్సలు నిలవ ఉండదు. ఎందుకంటే వేడి నీటిలోనైతేనే పచ్చడి నిలవ ఉండే అవకాశం అనేది ఉంటుంది. మీకు సంవత్సరం కాదు కదా, సంవత్సరంన్నర అయినా సరే మీ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. కానీ చాలా కొన్ని మనం దానికి కొన్ని జాగ్రత్తలు అనేది పాటించాలి, అలాగైతేనే పచ్చళ్ళు అనేది నిలవ ఉంటాయండి. ఇప్పుడు ఇలాగా మొత్తం కలిపేసాం కదా, కొద్దిసేపు నానిన తర్వాత నీళ్ళు చల్లారిన తర్వాత అప్పుడు నేను ఏం చేశానంటే బెల్లం వేసేసాను. అక్క బెల్లం వేస్తే మళ్ళీ మాకు చింతపండు మిక్సీలో నలగదు అని మీకు అనిపించింది అంటే మాత్రం మీరు ఫస్ట్ చింతపండు గ్రైండ్ చేసేసుకొని దాంట్లో బెల్లం వేసి మళ్ళీ గ్రైండ్ చేయండి. అప్పుడు మీకు బాగా నలిగిపోతుంది, అది మిక్సీలోని బాగా నలుగుతుంది అనమాట. ఇలాగే నేనైతే ఇలా రెండు కలిపేసాను. ఇలా మీకు ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం మీరు అలా చేసుకోండి. ఇప్పుడైతే మనం అవి పక్కన పెట్టాం కదా, పెట్టి ఇప్పుడు అల్లం ముక్కలు అనేది మా చింతపండు బెల్లం కలిపేసి పక్కన పెట్టాం, ఆ రెండు నానుతూ ఉంటాయి. ఇప్పుడు అల్లం ముక్కలు పావు కిలో, అదే పావు కిలో కాదండి, పావు లీటర్ ఆయిల్ వేసి ఈ పావు కిలో అల్లం ఉంది కదా, ఆ రెండు కలిపేసి బాగా వేపుకోండి. నూనెలోని బాగా వేగాలి, మరీ నల్లగా వచ్చేయకూడదు. ముక్కలు అనేది మీకు తెలుస్తూ ఉంటుంది వేగుతూ ఉంటే. కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టే వేపాలి, హై ఫ్లేమ్లో పెట్టకండి, అస్సలు బాగోదు. మీరు కానీ అలాగ హై ఫ్లేమ్లో పెట్టి వేపినట్లయితే మాడిపోతాయి. మాడిపోతే మళ్ళీ పచ్చడి అంతా టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంకా అది కూడా చేదు వస్తుంది అనమాట. ఇంకా అస్సలు తినడానికి కూడా ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే పావు కిలో అల్లానికి 1 కేజీ 85 గ్రాములు మనకి పచ్చడి అనేది రెడీ అయింది కదా, అంత పచ్చడి పాడైతే బాధ అనిపిస్తుంది కదా. అందుకనే చెప్తున్నాను, ఎన్ని మీకు జాగ్రత్తలు చెప్తానని ముందే చెప్పాను కదా, అందుకని చెప్పేసి చెప్తున్నానండి. ఇలా మనం వేయించేసి పక్క తీసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఆ నూనె ఏమి మనకు వేస్ట్ అవ్వదండి, ఆ నూనెలో మనం పోపు వేసేసుకుంటాము. ఇప్పుడు చింతపండు బెల్లం కలిపేసాం కదా, ఇప్పుడు అల్లం కూడా వేయించేసుకున్నాము. ఈ మొత్తం ఇవన్నీ చల్లారిన తర్వాత అల్లం ఇలాగా నేను మిక్సీలో వేసేసి గ్రైండ్ చేసేసాను. చేసేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా అంటే కొంచెం బరక బరకగా కనిపిస్తుంది కదా, మన నీళ్ళు అనేది ఎక్కువగా వేయకూడదు, ఎక్కువగా వేస్తే పాడవుతుంది. అందుకని చెప్పి ఇలా కొద్దిగా చింతపండు వేసి గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసేసిన తర్వాత చింతపండు కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మళ్ళీ మనకు ఆయిల్ అనేది మిగిలింది కదా, చూస్తున్నారా, ఆయిల్లోని ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవ్వండి. ఇలా చిటపట్లు ఆడుతున్నప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తే అరుగుదల ఉంటుంది, పిల్లలు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళు కూడా మంచిదండి. గ్యాస్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే అవన్నీ క్లియర్ అవుతాయి. అలాగే ఎండుమిర్చి వేసేసుకున్నాము. ఎండుమిర్చి కరివేపాకు వేసిన తర్వాత వెల్లుల్లిపాయ మీకు మీ ఇష్టమండి, వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకున్నానా. వెల్లుల్లిపాయలు అయితే నేనైతే ఒక 3 పాయలు వేసానండి, కొంచెం పెద్దవి కట్ చేసేసుకున్నాను నేను. మరీ పెద్ద ముక్కలు ఉంటే మా పిల్లలు తినరనమాట. ఇంట్లో వాళ్ళకి ఎలా నచ్చుతుందో అలాగే కదా మనం తయారు చేసుకోవాలి, అందుకని చెప్పేసి అలా తయారు చేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం వేయించేసుకున్నాము. వెల్లుల్లిపాయ అనేది కూడా మీరు లాస్ట్లో వేయాలి. ఇవన్నీ వేగిన తర్వాతే మీరు వెల్లుల్లిపాయ కానీ ముందు వేసినట్లయితే వెల్లుల్లిపాయలు మాడితే మళ్ళీ పోపు కానీ మొత్తం మాడిపోయినట్టే. దీంట్లో మీరు ఇంకా వేసుకుంటారంటే శనగపప్పు వేయచ్చండి. శనగపప్పు చాలా బాగుంటుందండి అల్లం పచ్చడిలోని. కాకపోతే నేను వేయలేదు, ఎందుకంటే నాకు అది ఎందుకో పాడవుతుందేమో నాకు అనిపించింది అనమాట. అంటే నాకైతే నచ్చలేదు, కానీ శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు తక్కువ తక్కువ క్వాంటిటీలో వేసుకొని తయారు చేసి చూడండి, మీ టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి.
ఇది నేను ఎందుకంటే మా పిల్లలు నేను కూడా ఉట్టి అల్లం తినాలంటే నాకు కూడా ఇష్టం ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇలా పచ్చడి రూపంలోని, అలాగే నేను సరుకుల పులుసు అని చెప్పేసి అని ఒక రెసిపీ అనేది నేను వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఆ వీడియో చూడండి ఒకసారి, లేదంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇప్పుడు ఉప్పు వెయిట్ చూసుకుందాం. ఇప్పుడు అవన్నీ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు కూడా వేసేసాము. ఇవన్నీ చల్లారుతూ ఉంటాయి, పక్కన ఉంచండి. ఇప్పుడు ఉప్పు ఏంటంటే ఉప్పు 105 గ్రామ్స్ తీసుకున్నాను. అసలు చెప్పాలంటే ఉప్పు 200 గ్రామ్స్ ఉండాలండి, కానీ మా ఉప్పు ఏంటంటే కొద్దిగా ఘాటుగా ఉంటుంది, ప్యాకెట్ ఉప్పు కదా, దాంట్లోని మా ఉప్పు ఎక్కువగా వేసేసానంటే ఎక్కువ అయిపోతుంది. తగ్గించుకున్నా మళ్ళీ కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ మనం ముందే ఎక్కువ వేసేసుకుంటే ఇబ్బంది కదా. కారం చూస్తున్నారా, కారం కూడా నేను ఇంట్లో ఆడించిన కారం అండి, మిల్లు ఆడించాను. అందుకని చెప్పేసి ఒక కప్పు తీసుకున్నాను, కానీ దాంట్లో మొత్తం ఒక కప్పు వేయలేదు. ఇప్పుడు ఉప్పు గ్రైండ్ చేసి పక్కన వేసేసాను ఉప్పు కూడా. అలాగే కారం కూడా నేను 80 గ్రాములు వేసానండి, 100 గ్రామ్స్ తీసుకున్నాను. కానీ ఎందుకంటే ఇంట్లోని చేసిన నేను కారం కాయలు తెచ్చేసానండి. ఆ కారం కాయల్లోని కానీ ఏమైనా మనం ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట నా కారం అనేది. అందుకని చెప్పేసి అని నేను పచ్చికారం అది కొంచెం తగ్గించి వేసాను. ఏమైనా ఒక అవసరం అయితే మేము వేసుకోవచ్చు అని, ఎందుకంటే మా పిల్లలు మేము మీడియంలో తింటామండి కారం, అలాగే ఎక్కువగా తినము, అలాగే తక్కువగా తినము. మీరు కారం బాగా ఎక్కువగా తినేవారైతే మీకు 100 గ్రామ్స్, అది కూడా ఇంట్లోనే తయారు చేసుకునేది, అదంటే మీరు మిల్లు ఆడించుకున్న కారం అయితేనే, లేదంటే 3 మ్యాంగో కారపొడి అని ఉంటుంది కదా, అది వేసుకుంటే 100 గ్రాములు పడుతుందండి. ఖచ్చితంగా 100 గ్రాములు 150 గ్రాములు వేసేయాలి. ఇప్పుడైతే ఇలాగ అన్నీ వేసి బాగా కలిపేసుకున్నాక మళ్ళీ నాకు ఎందుకో కారం సరిపోలేదు అని అనిపించింది. టేస్ట్ చూసుకోవచ్చండి, టేస్ట్ చూసి మళ్ళీ కలుపుకోవచ్చు ఉప్పు కారం అనేది. కానీ ముందే ఎక్కువగా వేసేసాం అనుకోండి అసలు చాలా ఇబ్బంది పడిపోతాం కదా తినడానికి. అందుకని చెప్పేసి నేను తక్కువ వేసాను. ఒక 20 గ్రామ్స్ అనేది పక్కన పెట్టేసాను. 80 గ్రామ్స్ ఖచ్చితంగా పడింది. నేను 80 గ్రామ్స్ వేసాను. ఎందుకంటే పోపు కూడా చల్లారిపోయింది. ఇప్పుడు పోపులో వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. ఈ పోపులో వేసి బాగా కలిపేసానండి. చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు పావు లీటర్ మాత్రమే ఆయిల్ వేసాము, కరెక్ట్గా సరిపోయింది పావు లీటర్ ఆయిల్. మీకు ఇంకా ఆయిల్ చాలకపోతే మీరు ఒక తర్వాత కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత వేసుకోండి, ఆయిల్ కరెక్ట్గా ఉంటుంది. నాకైతే పావు లీటర్ ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే ఇలా వేసుకున్న దాన్ని ఇప్పుడు నేను పచ్చడి నేను వివరంగా ఇగోని చూస్తున్నారు కదా, నేనైతే వివరంగా చెప్పానని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగచ్చండి. కానీ నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో నచ్చట్లేదో, అసలు నేను చెప్పింది మీకు అర్థమవుతుందో లేదో కూడా నాకు తెలియట్లేదు. ఎందుకంటే నాకు కామెంట్లోని కనీసం ఒక్కరు కూడా నాకు అర్థమయ్యింది ఓకే అని నన్ను కూడా నాకు కామెంట్ పెట్టట్లేదు అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ నాకు సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు రావట్లేదు. మీకు నచ్చితే మాత్రం నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి రెసిపీస్ అనేది నేను ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను. కాకపోతే నేను డైలీ అప్లోడ్ చేయలేనండి. ఇంకా మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.